మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసి. రామాయణం గురించి అందరికీ తెలుసు. ఎందుకంటే సీతారాములు మనకు ఆరాధ్య దైవాలు. రాముడు తన తండ్రి మాట కోసం అడవులకు వెళ్లడం, రావణాసురుడు సీతను ఎత్తుకెళ్లడం, రాముడు యుద్ధం చేసి రావణాసురుణ్ణి చంపడం, సీతను తెచ్చుకోవడం అంతా మనకు తెలుసు. కానీ సీతారాములు లక్ష్మణుడు ఏ విధంగా చనిపోయారో చాలా తక్కువ మందికి తెలుసు. ఎందుకంటే చాలామంది పద్మపురాణం చదవకపోవడమే. అదే పద్మపురాణంలో చాలా స్పష్టంగా సీతారాములు ఏ విధంగా చనిపోయారో తెలిపారు. రాముడు సీతను లంక నుండి తీసుకువచ్చిన తర్వాత లోకం కోసం సీతకు అగ్ని ప్రవేశ పరీక్ష పెడతాడు. ఈ కఠిన శిక్షలో నెగ్గుతుంది సీత. సీతను తీసుకువచ్చిన తర్వాత సీతారాముల పట్టాభిషేకం జరిగి ప్రజలను చాలా బాగా చూసుకుంటుంటాడు. ఆ సమయంలో సీత మరోసారి అగ్ని పరీక్ష ఎదుర్కోవాల్సి వస్తుంది. దానికి కారణం ఒక చాకలి. అతని మాటలకు బాధపడి సీతను వాల్మీకి ఆశ్రమంలో వదిలిపెట్టి వస్తాడు రాముడు. అలా కొద్ది రోజుల తరువాత మళ్లీ రాజ్యానికి తీసుకువచ్చే సమయంలో సీతకు అగ్నిప్రవేశ పరీక్ష పెడతాడు రాముడు. ఆ అవమాన భారాన్ని తట్టుకోలేక సీత తన తల్లి భూదేవిని తనను ఈ భూమి మీద ఉండకుండా నీ ఒడిలోకి తీసుకెళ్లమని వేడుకుంటుంది. భూదేవి ఒక్కసారిగా భూమి చీల్చుకుని పైకి వచ్చి సీతను తన ఒడిలోకి తీసుకుని వెళ్తుంది. అలా సీత తన తనువు చాలిస్తుంది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అలహాబాద్, వారణాసి ప్రాంతాలను కలుపుతూ ఉండే జుంగిగంజ్ అనే రైల్వే స్టేషన్ వద్ద సీతామర్హి అనే ఓ ప్రాంతం ఉంది. ఇదే ప్రాంతంలో ఒకప్పుడు సీతాదేవి తన తల్లి భూదేవితో కలిసి వెళ్ళిపోయిందని చెప్తారు. సీతాదేవి తనువు చాలించిన తరువాత రాముడు అయోధ్య రాజ్యాన్ని పాలిస్తూ తన కుమారులైన లవాకుశాలకు యుద్ధ విద్యలు నేర్పుతుంటాడు. అలా ఒకరోజు యమధర్మరాజు ఒక మునివేషంలో వచ్చి రాముణ్ణి కలిసి, rama, మనం మాట్లాడే విషయాలు వేరెవ్వరికీ తెలియకూడదు. ఒకవేళ అలా మధ్యలో ఎవరైనా ప్రవేశించినా విన్నా మరణదండన విధిస్తానంటే నీతో ముచ్చటిస్తాను అని అంటాడు. యమధర్మరాజు మాటకి సరే అని తన భవనంలో చివరిగా ఉండే గదిలోకి వెళ్తారు ఇద్దరు. ఆ గదికి లక్ష్మణుడు కాపలాగా ఉంటాడు. గదిలోకి వెళ్లిన యమధర్మరాజు రాముడు ఇద్దరూ మాట్లాడుతుండగా ఇంతలో యమధర్మరాజు, rama, మీరు ఇక తనువు చాలించవలసిన సమయం ఆసన్నమైంది అని చెప్తాడు. గదిలో రాముడు యమధర్మరాజు మాట్లాడుకుంటున్న వేళ రాముడి కోసం ముక్కోపి అయిన దుర్వాసనుడు వస్తాడు. అతనికి లక్ష్మణుడు అడ్డు చెప్పినా వినకుండా లోపలికి వెళ్తాడు.
దుర్వాసుడిని లోపలికి పంపి అన్న చెప్పిన మాట పాటించలేదని లక్ష్మణుడు సరయూ నదిలో జల సమాధి అయ్యి శేషనాగు అవతారంలోకి మారిపోతాడు. కొన్ని రోజుల తరువాత అయోధ్య రాజ్య బాధ్యతలను లవ కుశాలకు అప్పగించి రాముడు కూడా సరయూ నదిలోకి వెళ్ళి రామావతారం నుండి విష్ణువు అవతారంలోకి మారిపోతాడు.